లాస్ట్ మినిట్లో బయటకు వచ్చినటువంటి మాటలు ఇవన్నీ మీకు తెలుసు. ఇప్పుడు చూస్తున్నారు కదా, రాష్ట్రానికి సంబంధించి మీరు అనుకున్నవి కొన్ని ప్రముఖంగా ముందుకెళ్ళినటువంటి శాఖలు కూడా ఇప్పుడు చాలా మంది కొత్త వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది?
ఆశా గారు, మీకు అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దలకి, inews వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారం అండి. chandrababu నాయుడు గారు అదే కూటమి అధికారంలో నిన్న చేపట్టగానే chandrababu నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి పైన పెట్టారు. మెగా డిఎస్సి పోస్టులు ఈ రాష్ట్రంలో యాభై వేల ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులు ఉన్నాయి. మరి మెగా డిఎస్సి అనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు తీసి మెగా డిఎస్సి అని ఎలా చెప్తారు? ఇదే నాగేంద్ర బాబు గారు ముప్పై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే మీరు భర్తీ చేయలేదు, ఆరు వేల ఒక వంద పోస్టులే తీశారని చెప్పి ఆ రోజున ఎత్తు ఎద్దేవా చేసి మాట్లాడారే. మరి నాగేంద్ర బాబు గారు ఈ రోజున ఎందుకు ప్రశ్నించట్లా? మరి ఇదే pawan kalyan గారు ఎన్ని ఖాళీగా ఉంటే అన్ని మేము భర్తీ చేస్తాం, మేము ఖచ్చితంగా మేము మాటేస్తామని చెప్పినటువంటి pawan kalyan గారు ఇప్పుడు chandrababu నాయుడు గారిని ఎందుకు మీరు ప్రశ్నించట్లా? మరి ఇదే ఆ ఏపీ ఏపీజీబీ ఆ కార్యకర్తలు అవనివ్వండి, ఎస్ఎఫ్ఐ మరి లీడర్లు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా ఎందుకు ధర్నాలు చేయట్లా? అంటే ఈ రోజు ఆ రోజు ప్రోత్సహించింది ఎవరు, ఈ రోజు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అంటే మెగా డిఎస్ అనగానే ఈ రోజు తీసుకొచ్చినటువంటి అది కూడా పదహారు వేల ఏడు వందల ఈ పోస్టులు కూడా మూడు వందల నలభై ఏడు పోస్టులు కూడా వీళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. సరే, ఎంతవరకు అది సక్సెస్ అవుతుంది అన్నది త్వరలోనే తెలుస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటిలో పూర్తిగా భర్తీ చేస్తామని చెప్తా ఉన్నారు. ఇదే chandrababu నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో తీసినటువంటి మెగా డిఎస్ లో ఏడు వేల నలభై రెండు పోస్టులు మేము భర్తీ చేసాం. అదే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తీసినటువంటి మెగా డిఎస్సి ఆ పెండింగ్ లో ఉన్నటువంటి నాలుగు వేల తొంభై రెండు పోస్టులు కూడా మేము భర్తీ చేసాం. మరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేక మెగా డిఎస్సి కింద ఐదు వేల ఇరవై ఒకటి పో ఐదు వందల ఇరవై ఒకటి పోస్టులు, తర్వాత బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నటువంటి ఐదు వందల ముప్పై ఏడు పోస్టులు, ఇలా అన్ని చూసుకుంటే మిగతా ఆ ఇరవై ఒక వెయ్యి నూట ఎనిమిది ఆ టీచర్ పోస్టులు మా హయాంలో మేము భర్తీ చేసాం. ఇవేమీ కనబడట్లేదా? అంటే తప్పుడు ప్రచారాన్ని ఆ ప్రజల్లో తీసుకెళ్లి టీడీపీ సక్సెస్ అయింది.
ఎంతండి? ఇరవై ఒక్క వెయ్యి
ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద చెప్పండి అమ్మా,
ఇరవై ఒక్క వెయ్యి మొత్తం ఎంత?
ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా ఏదో జరిగిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు మీ భూములు దోసుకుంటారు, మీ మీ భూములన్నీ ఆయన దగ్గర పెట్టుకొని మీ భూములు తాకట్టు పెట్టేస్తారని.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కాదు, మెగా డిఎస్సి ప్రకారం మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఎంత? మెగా డిఎస్సి ప్రకారం మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాల సంఖ్య ఎంత?
అమ్మా మీ క్వశ్చన్
నెంబర్
అమ్మా, మీ మేము ఇచ్చినటువంటి సంఖ్య కిందటిసారి నోటిఫికేషన్ ఆరు వేల ఒక వంద నోటిఫికేషన్ తీశారు. దాన్ని కూడా వీళ్ళు కోర్టులో వేశారు, మూడు నెలల్లో గడువు ఉందని దాన్ని సరిగ్గా చేయనివ్వాల.
ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారు అనేది జనవరిలోనా?
సరే, మేము చేసినటువంటి ఇరవై ఒక వేల నూట ఎనిమిది పోస్టులు మేము భర్తీ చేస్తాం మా హయాంలో.
జనవరిలోనా లేదంటే నాలుగు సంవత్సరాల కాలంలో అంతకన్నా ముందా?
అవునండి. అమ్మ, జనవరి నెలలో ఆరు వేల ఒక వంద పోస్టులు మేము నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది.
ఎలక్షన్స్కి నాలుగు నెలల ముందు.
దాని మీద అమ్మా మూడు నెలల ముందు ఎలక్షన్కి మూడు నెలల ముందు ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ టైం సరిపోదని దాన్ని మరి కోర్టుకి టీడీపీలో వేయడం జరిగింది, అది ఆగిపోయింది. నేనేమంటానంటే ఇరవై ఒక వెయ్యి నూట ఎనిమిది పోస్టులు మా హయాంలో భర్తీ చేసాం. కావాలంటే మీరు ఆ రికార్డ్ తెచ్చుకోవచ్చు, మీరు గూగుల్లో కొట్టచ్చు. ఇవన్నీ మేము అన్నది ఏంటంటే ఆశా గారు, ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒక నెగిటివ్ తీసుకెళ్లడంలో టీడీపీ సక్సెస్ అయింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని కూడా బలంగా తీసుకెళ్లారు, ఏదో జరిగిపోతుందని. కానీ అదే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఎంత ఉపయోగపడుతుందో, మరి ఈ నీతి ఆయోగ్కి ఇచ్చినటువంటి వాల్యూ ఏంటి? ఎందుకు మోడీ గారు అన్ని రాష్ట్రాల్లో ఇది ఇంప్లిమెంటేషన్ చేయాలి ఖచ్చితంగా? ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వచ్చినటువంటి కంపెనీలకి భూములు ఇవ్వాలంటే మనం ఆ రోజున ఇబ్బంది పడే అవసరం ఇబ్బంది పడే అవసరం ఉండకూడదు. ఖచ్చితంగా ఈ భూములంతా సేకరణకి ల్యాండ్ టైటిల్ ఉపయోగపడుతుందని తీసుకొచ్చిన దీన్ని ఈ రోజున రద్దు పైన సంతకం పెట్టారు. అది రేపొద్దున సక్సెస్ అవుతుందా, ఫెయిల్యూర్ అవుతుందా, ఎలాగ దానికి మద్దతు వస్తుందా రాదనేది సెకండ్ అండి. కానీ ఇంక నేనేమంటానంటే ఇదే pawan kalyan గారికి ఎస్ ఆయన పార్టీ పెట్టి నేను ఒక బడుగు బలహీన వర్గాలకి లేదంటే కాపు సామాజిక వర్గానికి రాజ్యాధికారం కోసం వచ్చాను, నేను సీఎం అవుతానని చెప్పిన వ్యక్తిని వాళ్ళు ఎలా మెల్లిగా ఒక ఎమ్మెల్యే స్థాయికి దిగజారు. లేదు ఇంకా డిప్యూటీ సీఎం ఇచ్చి ఇగోండి మీకు ఉప ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చాం కదా, ఒక స్థాయికి తీసుకొచ్చారు. ఈ రోజున పర్యావరణ శాఖ, అటవీ శాఖ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, మరి గ్రామీణ అభివృద్ధి అంటే పంచాయతీరాజ్ శాఖ ఇచ్చారు. సార్ ఈ దీని మీద pawan kalyan గారికి ఎంత పట్టుందో రానున్న కాలం మనం చూస్తాం. ఎందుకు ఇచ్చారంటే పర్యావరణ శాఖ, అటవీ శాఖ ఇచ్చారంటే pawan kalyan గారిని అందరూ కొమరం పులి, సింహాలు అంటాడు అంటారు కాబట్టి బహుశా ఆ అడవులను రక్షించడానికి, అడవుల దగ్గర ఎవరైనా గంధపు చెక్కలు కొట్టకుండా ఉండడానికి ఒక సింహం లాంటిది కాపలు ఉండాలి, పులి లాంటిది కాపలు ఉండాలి. కాబట్టి బహుశా ఆ pawan kalyan గారికి ఆ రకంగా మరి అడవి శాఖలో పర్యావరణ శాఖ ఇచ్చి ఉంటారని నేనైతే chandrababu గారు నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే pawan kalyan గారి సిద్ధాంతాల పర్యావరణం అని ఉంది కదా.
గతంలో మీ హయాంలో ఇచ్చిన వారికి కూడా ఇదే విధంగా చూసుకుని ఇచ్చారా? ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు, మీరు మాట్లాడేది ఏ విధంగా ఉందంటే మీరు కొత్తగా ఏదైనా గవర్నమెంట్ ఫామ్ చేసేది కాదు, ఒక్క ఛాన్స్ అనేది అయిపోయింది, మీరు గవర్నమెంట్ ఫామ్ చేశారు. మీ హయాంలో కూడా మినిస్టర్స్ చూసున్నాం, రెండుసార్లు ఇచ్చున్నారు. ఎందుకంటే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అన్నారు, two and half years two and half years అన్నారు. కోవిడ్ కారణంగా మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది, మనం చూస్తున్నాం. మీరు ఇప్పుడు ఏదైతే శాఖలకు సంబంధించి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం శాఖలకు సంబంధించి ఏదైతే పదాలు పులులు సింహాలు ఉంటాయి దాని గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అటవీ శాఖ ఇచ్చారు, ఈ విధంగా ఇచ్చారంటే గతంలో ఈ ఈక్వేషన్స్ చూసుకునే వైఎస్ఆర్సీపీ కూడా శాఖలు కేటాయించిందా?
ఆశా గారు మేము మంత్రి పదవులు మేము ఇచ్చినట్టు కానీ బహుశా అందుకే అందుకే ఇచ్చి ఉంటారు. నేను కూడా అదే అంటున్నా, దాని గురించే ఇచ్చి ఉంటారు. ఈ రోజున ఎస్సీ సామాజిక వర్గంలో ఒక మాల సామాజిక వర్గానికి, మాదిగ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చి హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగింది సరికి రెండు రెండున్నర. ఈ రోజున chandrababu నాయుడు గారు అసలు మాల లాంటి వైఎస్ఆర్ పార్టీ అసలు ఆ టీడీపీ పార్టీకి సంబంధం లేదని చెప్పి ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి vangala pudi anitha గారికి ఇవ్వడం జరిగింది. అంటే క్రిస్టల్ క్లియర్ గా ఇక్కడ చాలా అర్థమవుతా ఉంది. ఎక్కడ కూడా మరి మాల సామాజిక వర్గానికి ఇవ్వాల్సినటువంటి రెండు మినిస్టర్ పదవులు ఒక మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మేము గమనిస్తూ ఉన్నాం. అంటే రాష్ట్రంలో జరిగినటువంటి కూర్పు కూడా ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కూర్పును బట్టి కాపీ అండ్ పేస్ట్ చేశారు తప్ప ఇదే chandrababu నాయుడు గారు కింద కింద.